ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి తస్స వదేత్త నిస్సర కన్యా కన్యాప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుశపుష్పబాణాపాం అనిమాది బిరావృతం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏంటంటే ప్రతి లగ్నానికి లగ్నం తెలియని వారు రాశి నుంచి కేతు ఎక్కడుంటే ఎటువంటి శుభ ఫలితాలు ఇస్తాడు ఏ విషయంలో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి అందులో ముఖ్యంగా మీ లగ్నానికి శుభుడైతే శుభగ్రహాలతో కలిసి ఉంటే మరింత శుభ ఫలితాలు ఇస్తున్నాయి అదే శుభడై పాపగ్రహాలతో కలిసి ఉంటే శుభ ఫలితాలు తగ్గుతాయి ఇది గుర్తుపెట్టుకోండి అదేవిధంగా ఆ లగ్నాలు కొన్ని లగ్నాలకు పాపవుతాడు కేతు అలా అయ్యి పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు మీకు పాప ఫలితాలు మరింత పెరుగుతాయి శుభగ్రహాలతో కలిసి ఉంటే శుభ ఫలితాలు పెరుగుతాయి పాప ఫలితాలు కొంచెం తగ్గుతాయి ఇది ముఖ్యంగా ఫార్ములా అయితే ఇందులో ఆ ఒక్క గ్రహమే కాకుండా మిగతా గ్రహాల యొక్క కాంబినేషన్ బట్టి ప్రతిదీ కూడా ఫలితం ఇస్తూ ఉంటుంది ప్రతి లగ్నానికి ఎటువంటి ఫలితాలు ఇస్తారు ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి ఒక ప్లా ఆ కేతు ఉన్నప్పుడు అనేటువంటి విషయాలను మనం ఒక్కొక్క లగ్న పరంగా తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనేనప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులతో వారిగా భావిస్తూ తెలుసుకుందాం వృచ్చిక లగ్నము వృచ్చిక రాశి వృచ్చిక లగ్నానికి కేతు శుభుడే అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే ఇక్కడ ఎప్పుడు కూడా ఒక ప్లానెట్ శుభ ఫలితాలు మరింత ఎక్కువగా ఇవ్వాలంటే ఇంకొంచెం శుభగ్రహాలతో కలిస్తే మంచి ఫలితాలు ఇస్తుంది అలా కాకుండా పాపగ్రహాలతో కలిస్తే దాని శుభత్వం తగ్గుతుంది అయితే ఒక్కొక్కసారి కొన్ని లగ్నాలకు పాప అయినప్పుడు పాపగ్రహాలతో ఎక్కువ ఉంటే ఎక్కువ పాప ఫలితాలు ఇస్తుంది శుభగ్రహాలతో కూడి ఉంటే దాని పాప ఫలితాలు కూడా తగ్గుతుంది అది ఉండేటువంటి స్థానాన్ని బట్టి కూడా ఉంటుంది ఇంకా ఇన్ అంటే నక్షత్రం బట్టి కూడా ఉంటుంది చెప్పాలంటే అయితే ఇక్కడ మీ లగ్నానికి కేతువు శుభుడైనప్పటికీ లగ్నంలో ఉన్నప్పుడు ఏమవుతుంటుందంటే కొంచెం ఇది సహజంగానే వృచ్చిక లగ్నం వారికి సెల్ఫ్ కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది కాకపోతే ఆ కాంపిటీషన్లో కొంచెం నేను సమ్టైమ్స్ కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది అనేటువంటి భావన ఇస్తూ ఉంటుంది రెండవ స్థానంలో కేతు ఉంటే కనుక స్పిరిచువల్ వాటి మూలంగా ధనయోగం జరగడం వస్తూ ఉంటుంది కాకపోతే తండ్రికి సంబంధించిన వారికి ఎవరికైనా మనీ ఇచ్చే విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి మూడో స్థానంలో కేతువు వల్ల మీరు మీరు చేసేటువంటి జాబ్లో లేనట్లయితే మీరు వెళ్ళేటువంటి ఇంటర్వ్యూస్లో చిన్న చిన్న మిస్కమ్యూనికేషన్స్ వల్ల ఇబ్బంది వస్తుంటుంది ఎప్పుడైనా మీకు జాబ్లో గుర్తుపెట్టుకోండి మూడో స్థానంలోకి అయితే ఉన్నప్పుడు నాలుగులోకి అయితే ఉన్నట్లయితే కొంతమంది ఇల్లు బిజినెస్ ఒకే దగ్గర పెట్టుకుంటారు అలా పెట్టుకోకూడదు ఇంట్లోనే బిజినెస్ నడిపిస్తూ ఉంటారు అది పనికిరాదు నాలుగో స్థానంలో కేతువు ఉన్నట్లేదు అంటే ఎక్కడో చిన్న డిస్ప్యూట్స్ వస్తూ ఉంటాయి దానివల్ల అట్లా అని అది ఏదో పెద్ద దోషం అని కాదు కాకపోతే అదంతా కరెక్ట్ కాదనమాట పంచమ స్థానంలో కేతు అనేటువంటిది పర్టికులర్గా మీకు పంచమం అనేటువంటిది ఏదైతే ఉందో ఇది గుర్తుపెట్టుకోండి సంతాన సంబంధించినటువంటి విషయాలని ముఖ్యంగా ఎవరికైనా సంతానం లేదనుకునేటువంటి వారు వృచ్చిక లగ్నానికి పంచమ కేతు ఉన్నప్పుడు తీర్థయాత్రలకు వెళ్ళడం ద్వారా వారికి సంతానం కలుగుతారు ఆరో స్థానంలో కేతు ఉన్నప్పుడు పర్టికులర్గా ఇది ముఖ్యంగా అప్పుల విషయాన్ని అంటే తొందరపడి ఏదో రోషానికి పోయి నేను అప్పు చేసినా సరే ఇది చేస్తాననేటువంటి కొన్ని కొన్ని సందర్భాలు జరుగుతుంటాయి అటువంటి విషయాలు ఫాస్ట్గా అంటే తొందరపడి అప్పులు చేయడం మాత్రం చేయకూడదు సప్తమ స్థానంలో కేతు ఉన్నట్లయితే అది నీచ స్థానం అవుతుంది కాబట్టి జీవిత భాగస్వామి ఎంపిక విషయంలో జాగ్రత్త తీసుకోవాలి కేతు ముఖ్యంగా ఇక్కడ ఎవరికైనా చూడండి మనం కొన్ని కొన్ని ఆస్తి సంబంధించిన విషయంలో సంతకాలు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి భాగ్యస్థానంలో కలిపి కేతు ఉన్నట్లయితే లాంగ్ జర్నీ చేసేటప్పుడు కొంత జాగ్రత్త వహించాలి దశమకేతు మీరు ఉండేటువంటి కె కెరియర్లో టాప్ పొజిషన్లోకి తీసుకెళ్తుంది లాభకేతు ఉన్నట్లయితే మీకు కాస్త వ్యాపార సంబంధించిన విషయంలో సాఫ్ట్వేర్ టెక్నికల్ రిలేటెడ్ వ్యాపారాల్లో యోగం ఇస్తున్నటువంటి సందేహం లేదు పన్నెండవ స్థానంలో కేతు ఉన్నప్పుడు పర్టికులర్గా వివాహం తర్వాత లేదా జీవిత భాగస్వామి పేరు మీద మీరు ఏదైతే ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారో కాస్త చూసి ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి ఇక మీరు చేయవలసిన దేవత ఆరాధన దత్తాత్రేయుడు ఆరాధన చేయడం అనే ధన బాగుంటుంది చాలామందికి లగ్నం కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ తెలియదు అలాంటప్పుడు కేతుగ్రహం యొక్క ప్రభావం ఎలా పడుతుంది అని చెప్పి తెలుసుకోవాలన్నప్పుడు కేతు సహజంగానే ఆటంకాల కారకుడు ఎందుకంటే ఆయనకి పనిపాటు లేదా మన మన జాతకంలో కూర్చొని ఆటంకాలు కలిగిస్తుంటారంటే కాదు మనం చేసినటువంటి పూర్వజన్మల్లో చేసినటువంటి కర్మ ఏదైతే ఉందో అది ఆటంక రూపంలో కేతు రూపంలో వస్తుంది గుర్తుపెట్టుకోండి అంటే పూర్వజన్మల్లో మనం ఎవరికైనా కావాలని ఆటంకపరిచాము వేరే వాళ్ళు చేసుకుని ఉంటే అప్పుడు ఏమవుతుందంటే అది ఆటంక రూపంలోకి వచ్చి ఇబ్బంది పెడుతుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ ఆటంకాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తొలగాలంటే మొట్టమొదటిగా కేతుగ్రహం వల్ల జరుగుతుంది అని మీరు ఎట్లా గుర్తుపట్టాలి ప్రతిసారి ఆటంకం జరుగుతుంది లేట్ అవుతుందా ఆటంకం అవుతుంది రెండు రకాలు ఇక్కడ లేట్ అవడం ఈజ్ డిఫరెంట్ అప్పుడు శని ప్రభావం కానీ ఆగిపోతుంది స్ట్రక్ అయిపోతుంది ఒక ఒక రూట్లో ఒక దగ్గరికి వెళ్తున్నారు అక్కడ కంప్లీట్గా స్ట్రక్ అయిపోయింది మళ్ళీ వెనక్కి తిరిగి రావాల్సి వచ్చింది అంటేనే కేతు ఎందుకంటే రెట్రో ప్లానెట్స్ అంటారు వాటిని అలాంటప్పుడు ముఖ్యంగా మీరు చేయవలసింది గణపతి ఆరాధన ఉలవలు దానంగా ఇవ్వడం ఇవి చేయాలి మనకి ఈ కేతు జన్మజాతకంలో మీకు ఉదాహరణకి మీకు ఏ అంటే ఫైనాన్షియల్గా ప్రతి దగ్గర ఇచ్చిన ప్రతి దగ్గర స్ట్రక్ అయిపోతుంది అన్నప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే గణపతిని తలుచుకొని మనీ ఇవ్వడం తీసుకోవడం చేస్తున్నాను మీ లైఫ్లో ఎప్పుడైనా అంటే మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా లేకపోయినా ఎందుకంటే మీకు అక్కడ కేతు ప్రభావం ఆ రూపంలో ఉందని అర్థం చేసుకోవాలి లేదంటే నేను ఎక్కడ ఏ ప్రాపర్టీ కొన్నా కూడా నాకు స్ట్రక్ అయిపోతుంది అక్కడ ఆ ప్రాపర్టీ కొనడమే పేరు కానీ అసలు అది పెద్దగా ఎదుగుదల ఉండట్లేదు అంటే మీ పేరు మీద కొనకండి ఎందుకంటే మీకు ఫోర్త్ హౌస్ కేతు ఎక్కడో పనిచేస్తున్నాడు అని అర్థం ఏమి మాట్లాడినా అది లిటికేషన్ అవుతుంది అని అనుకుంటే కనుక అలాంటి సమయంలో ప్రత్యేకంగా కేతువు మూడో స్థానంలో ప్రభావం ఎక్కువ చూపిస్తున్నాడు అలాంటప్పుడు లలితాహాస్త్ర నామాల్లో ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయిని మహాని చేసుకోండి అలా కాదండి మాకు అసలు వివాహ సంబంధించిన విషయాలు ఇదిగో ఇక్కడి దాకా వెళ్ళి సడన్గా అక్కడికి ఆగిపోతుంది అన్నప్పుడు మీరు గణపతి నామంతో పాటు లలితా సహస్రనామాల్లో ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయ నమహాని చేసుకోండి కొంతమందికి అసలు పని చేయాలంటేనే ఇంట్రెస్ట్ లేకపోవడము ఎక్కడ జాబ్కి వెళ్ళినా కూడా అక్కడ ఏదో కారణం చేత ఆగిపోవడం జరుగుతుంది అనుకోండి అది రెండు కారణాలు అవుతాయి మీ చాట్లో ఎక్కడో శనికేతువులు కలిసి ఉంటారు దశమంలో లేదా శని రాసుల్లో కేతు ఉంటాడు లేకపోతే శని కేతు నక్షత్ర పరివర్తన ఉంటుంది అటువంటి కండిషన్స్లోనే అలా జరుగుతూ ఉంటుంది అలాంటప్పుడు రెగ్యులర్గా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడము లేనట్లయితే రావి చెట్టు ఉంటుంది మనకి ఆలయాల్లో దాని చుట్టూ ఈ యొక్క సర్ప ప్రతిష్ట చేసినవి ఉంటాయి వాటి చుట్టూ ప్రదక్షిణం చేసుకుని వాటి మీద పసుపు నీళ్ళు గంధపు నీళ్ళని అభిషేకంగా చేసి మీరు మీ పనులు మీరు చేసుకుంటున్నట్లయితే ఖచ్చితంగా దాని యొక్క శుభ ఫలితం మీరు చూస్తారు అంటే అక్కడి నుంచి మీకు ఆటంకాలు అనేటువంటివి తగ్గుతాయి అలాగే మరికొన్నిసార్లు ఏమవుతుంటుందంటే కొన్ని విషయాలతో దూరంగా ఉండాల్సి వస్తూ ఉంటుంది అంటే కొంతమంది చూడండి సంతానం పొందుతారు కానీ సంతానంతో ఎప్పుడు దూరంగానే ఉంటారు అంటే ఎక్కడో పంచమ స్థానంలో కేతువు పనిచేస్తున్నాడు కొంతమంది వివాహం చేసుకొని జీవిత భాగస్వామితో దూరంగా ఉంటుంటారు అంటే ఆ అబ్బాయి ఇక్కడ లేకపోతే అమ్మాయి ఇంకో దగ్గర ఎక్కడ ఉండడం లేకపోతే అమ్మాయి ఇక్కడ ఉంటే అబ్బాయి విదేశాల్లో ఉండడం జరుగుతుంటుంది వీటన్నిటికీ కారణం ఏమిటి ఏదైనా ఒక విషయం మీద అందరూ చెప్తున్నా మీకు దాని మీద విరక్తి వైరాగ్యము వద్దనిపించడం జరుగుతుందంటే బికాస్ ఆఫ్ కేతు యొక్క ప్రభావం ఇది మీకు అంటే ఎలాగా ఇప్పుడు కొంతమంది చూడని ఇంట్లో వివాహం చేసుకోమంటుంటారు కానీ ఇది చేసుకొని అంటుంటారు కారణం ఏంటంటే సెవెంత్ హౌస్కి ఎక్కడో దాని యొక్క ప్రభావం పడింది అని అర్థం ఆ రకంగా మీకున్నటువంటి గ్రహస్థితి రీత్యా మీరు ఫలానా సంబంధించిన విషయంలో నాకు విరక్తి వైరాగ్యము చాలా ఏదో తెలియని ఒక ఎడవాటు లేనట్లయితే ఆటంకాలు కలుగుతున్నాయంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి కేతుగ్రహం దగ్గర దీపారాధన చేసుకుంటూ గోవులకి గ్రాసము తినిపిస్తూ గణపతి ఆరాధన కనుక చేసినట్లయితే నూటికి నూరు శాతము మీరు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో లైఫ్లో ఏదైతే దేంతో అయితే విడదీయబడుతున్నారో నూటికి నూరు శాతం దాని నుంచి బయటపడడం జరుగుతుంది ఇక మీరు గొక్క విషయం ఏంటంటే ఎప్పుడు కూడా ఒక గ్రహ సంబంధించినటువంటి ఫలితాలు బ్యాడ్గా వస్తున్నాయి అంటే మీ పర్సనల్ చాట్లో ఆ గ్రహానికి సంబంధించిన వాటి జోలికి వెళ్ళకపోవడం మంచిది అంటే ఫోర్త్ హౌస్లో ఉంది అప్పుడు మీ పేరు మీద ప్రాపర్టీస్ ఉండకపోవడం మంచిది గుర్తుపెట్టుకోండి లేదండి ట్వెల్త్ హౌస్లో ఉంది మీ పేరు మీద ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేయకపోవడం మంచిది లేదండి బుధరాశుల్లో ఉంది కేతు ఎక్కువగా లేదా బుధుడితో కలిసింది మీ పేరు మీద బిజినెస్లు ఉండకపోవడం మంచిది అలాగా అసలు ఏ రాసుల్లో ఉంది ఏ సంబంధించినటువంటిది ఎలా ఉంది అనేటువంటిది తెలుసుకోవాలి ఇక్కడ మరొక విషయం ఏంటంటే మరి చాలామంది సందేహం వస్తుంది ఏమండి మరి పిల్లల స్థానంలోని వివాహ జీవిత భాగస్వామి స్థానంలో పెళ్లి చేసుకోకూడదు అంటే అలా కాదు కొన్నిసార్లు ఏమవుతుందంటే పిల్లల్ని దూరంగా పెంచాల్సినటువంటి స్థితిలో వస్తాయి అలాంటప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయాలి కొన్నిసార్లు జీవిత భాగస్వామితో దూరంగా ఉండవలసిన పరిస్థితి వస్తుంది దాన్ని యాక్సెప్ట్ చేయాలి యాక్సెప్ట్ చేయకపోతే అక్కడ ఇబ్బంది వస్తుంది గుర్తుపెట్టుకోండి ఇక మీరు ప్రతిరోజు లలిత అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేయండి అనే విధాలు బాగుంటుంది శ్రీమాత్రేణమహ